నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం నెట్వర్కింగ్ ఎలా పెంచుకోవాలో, ఇతరులతో కలిసి ఎలా ఎదగాలో తెలుసుకుందాం. వ్యాపార సహకారాలు, కలయికలు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయో నేర్చుకుందాం. మీకు స్ఫూర్తినిచ్చే కథలతో ఈ వీడియో ముగుస్తుంది. వృద్ధికి మార్గం ఇదే.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మైథిలి, ప్రజ్ఞ వర్చువల్ ట్రైనింగ్ అకాడమీకి స్వాగతం. ఈ రోజు మన ట్రైనింగ్ వీడియోలో చివరి అడ్వాన్స్ వీడియోకి వచ్చేసామండి. ఇప్పటి వరకు మీరు బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా ఆర్గనైజ్ చేయాలి, ఎలా ఫండింగ్, బడ్జెటింగ్, అలాగే ఎలా ప్రమోషన్స్ చేయాలి, ఎన్ని గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, మనకి ఏ ఏ రకాలుగా వెళ్తే మనకి ఇన్వెస్టర్స్ ని అండ్ లోన్స్ ని పొందవచ్చు, అలానే ఎలా చేస్తే ఏ ప్రమాణాల్లో మనం చేస్తే కనుక మన బిజినెస్ సక్సెస్ అవుతుంది అనేది తెలుసుకున్నాం కదా. ఇంకా చివరిగా మన networking and business growth collaborations use చేసి ఎలా మన బిజినెస్ ని లార్జ్ స్కేల్ ని ఇంకా మంచి సక్సెస్ ని తీసుకురావాలని తెలుసుకుందాం. ఈ రోజు ఈ టెన్త్ టాపిక్ లో networking and business growth through collaborations గురించి తెలుసుకుందాం. ఇందులో త్రీ సబ్ టాపిక్స్ లో మీకు మొత్తం డీటెయిల్స్ అన్ని అందిస్తాను. How to collaborate with other small business owners, importance of joining women entrepreneurs groups and associations, expanding through franchising, distributors and great bulk production. ఈ రోజు వ్యాపారంలో ఎదగాలంటే కేవలం కష్టపడి పనిచేస్తే సరిపోదండి. ఇతర వ్యాపారాలతో కలిసి వ్యాపారవేత్తల్ని మనం కూడుకుని మనతో పాటు గ్రూప్ గా చేసి పని చేయడం కూడా చాలా ముఖ్యం. వ్యాపారంలో ఇతర చిన్న వ్యాపారాలను కలుపుకొని వ్యాపార గ్రూపులు, అసోసియేషన్ లో చేరడం ద్వారా మంచి మంచి అవకాశాల్ని పొందవచ్చు. అలాగే ఫ్రాంచైజింగ్, డిస్ట్రిబ్యూటర్షిప్ ద్వారా మీ వ్యాపారాన్ని ఎలా నిర్వర్తించవచ్చో కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మన మన ఈ మెయిన్ టాపిక్ లో ఫస్ట్ టాపిక్ ఏంటో చూద్దాం. How to collaborate with other small business owners. ఇప్పుడు మనం ఇతర చిన్న వ్యాపార యజమానులతో కలిసి ఎలా పనిచేయాలో తెలుసుకుందాం. ఇందులో షేరింగ్ రీసోర్సెస్ అనే ఒక టాపిక్ ఉంది. ఆ టాపిక్ లో ఏముంటాయి అనేది ఇప్పుడు చెప్తాను వినండి. ప్రతి చిన్న వ్యాపారం వద్ద తగిన వరుసలు ఉండకపోవచ్చు. అలాంటి సందర్భంలో ఇతర చిన్న వ్యాపార యజమానులతో కలిసి రీసోర్స్ పంచుకోవడం అంటే షేరింగ్ రీసోర్స్ అనేది చాలా ఉపయోగం. ఇప్పుడు ఉదాహరణకి మీ దగ్గర మీరు ఒక రెస్టారెంట్ ఓనర్, కానీ మీ దగ్గర ఒక ఫుడ్ ఐటమ్ తాలూకా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్ ఏమి మీ దగ్గర లేవు, మ్యానుఫ్యాక్చరింగ్ మెషినరీస్ లేవు, అండ్ ఆ ప్రోడక్ట్ చేయడానికి ఎలా చేయాలి, ఏ ఏం చేస్తే ఈ టేస్ట్ వస్తుంది అనేది కూడా మీకు తెలియదు. అప్పుడు క్లౌడ్ కిచెన్ చేస్తున్న మీ దగ్గర ఉన్న స్నేహితురాలు కానీ కుటుంబ సమయంలో ఎవరినైనా కానీ మీతో పాటు కలుపుకుని వారు చేసే విధానాన్ని కూడా కలుపుకుని వారి యొక్క స్మాల్ బిజినెస్ ని మీ దాంట్లో కలుపుకున్నప్పుడు మీరు ఒక ఇంకొక పెద్ద వ్యాపారవేత్తగా మారి అదే టేస్ట్ ని మీ కస్టమర్ కావాలనుకున్న టేస్ట్ ని సులభంగా మీరు అందించవచ్చు. ఇంకొక ఉదాహరణకి మీ పక్కింటి స్నేహితురాలు ఒక టైలరింగ్ బిజినెస్ స్టార్ట్ చేసి తను ఆల్రెడీ లాభాలు పొందుతుంది. అప్పుడు మీకు ఒక బోటిక్ షాప్ ఉంది, అందులో ఫ్యాబ్రిక్స్ మాత్రమే పెట్టారు. మీరిద్దరూ కలిసి కొలాబరేట్ చేసి వర్క్ చేస్తే, అది సపరేట్ సపరేట్ గా కాకుండా కలిసి చేస్తే మీరిద్దరూ కలిపి ఒక బెటర్ ప్రైస్ కి అండ్ మార్కెట్ లో ఉన్న మన కాంపిటీటర్స్ ని బీట్ చేసేలాగా ఒక మంచి పెద్ద వ్యాపార సంస్థను మీరు స్థాపించగలుగుతారు. ఆమె టైలరింగ్ తో ఉన్న నైపుణ్యతని మీరు ఫ్యాబ్రిక్స్ ఎంచగలిగిన నైపుణ్యతని రెండు కలిపినప్పుడు ఆ ఒక మంచి బ్రాండింగ్ అవుట్పుట్ అనేది మన కస్టమర్స్ కి ఇవ్వగలరు. అలాగే కస్టమర్ సాటిస్ఫాక్షన్ పొందగలరు. మీరు అనుకున్న ప్రాఫిట్స్ వచ్చి ఈ యొక్క సంస్థనే కాదు, మీరు రెండు మూడు నాలుగు అలా పది సంస్థలు నిర్మించగలుగుతారు. ఇప్పుడు క్రాస్ ప్రమోషన్ గురించి తెలుసుకుందాం. మీరు వ్యాపారంలో ఒకరికొకరు సాయం చేయడానికి ఒకరిపై ఒకరు ఆధారపడవచ్చు. ఇది క్రాస్ ప్రమోషన్ గా వ్యవహరిస్తాం. ఉదాహరణకి మీరు ఒక బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్నారు. అయితే మీ friend small clothing boutique start చేసింది. అయితే మీరు మీ యొక్క బొటీక్ లో కానీ లేదా పార్లర్ లో కానీ ఆమె తాలూకా బిజినెస్ వోచర్స్ ని షాప్ లో పెట్టొచ్చు. అంటే మీ పార్లర్ లో వచ్చి మీరు ఒక పోస్టర్స్, ఆ బిజినెస్ రిలేటెడ్ పోస్టర్స్ ని అతికించి కస్టమర్స్ కి వర్డ్ ఆఫ్ మౌత్, మనకి ఇదివరకు తెలుసుకున్నట్టుగా ఒక వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా ఆమె బిజినెస్ కి పబ్లిసిటీ చేసి అలాగా మీరు ఆమెకి లాభాలు ఇవ్వచ్చు. అలాగే ఆమె మీ షాప్కి వచ్చినప్పుడు పలానా నా ఫ్రెండ్ ఇక్కడ నాకు ఒక టైలరింగ్ షాప్ ఉంది లేదా ఆమెకు ఒక బ్యూటీ పార్లర్ ఉంది అని చెప్పి చెప్పి ఆమె కూడా ఇదే సేమ్ ఫాలో అయినప్పుడు అలాగా మీకు బోల్డ్ అని లాభాలు తెచ్చిపెట్టే అవకాశం కూడా మనకి ఈ మెథడ్ లో వస్తుంది. అదే క్రాస్ ప్రమోషన్. ఈ ప్రమోషన్స్ ద్వారా ఎన్నో చిన్న చిన్న వ్యాపార సంస్థలన్నీ కూడా ఈరోజు పెద్ద పెద్ద వ్యాపార సంస్థలుగా మారాయి. ఇద్దరు మహిళలు కలిసి చే ఇద్దరు మహిళలు కలిసి వ్యాపారం చేసినప్పుడు ఆ వ్యాపారాన్ని కూలగొట్టడం అనేది ఏ శక్తికి సరిపోదండి. ఇప్పుడు జాయింట్ వెంచర్స్ గురించి తెలుసుకుందాం. జాయింట్ వెంచర్స్ అంటే రెండు వ్యవహారాలు కలిసి వ్యాపారాలు ఒక ప్రాజెక్ట్ చేయడం. మీరు చిన్న వ్యాపార యజమానులతో కలిసి ఒక కొత్త వ్యాపారం మొదలు పెట్టచ్చు. ఈ జాయింట్ వెంచర్స్ లో ఆల్రెడీ మీరు తెలుసుకున్నారు. నేను ఇంకొక ఎగ్జాంపుల్ తో మీ ముందుకు వచ్చాను. మీరు మీ యొక్క స్నేహితురాలు కలిసి ఒక జాయింట్ వెంచర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అయితే మీరు మంచి బ్యూటిషియన్, మంచి బ్రైడల్ సర్వీస్ ప్యాకేజ్ ఉంది మీకు. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఒక ఈవెంట్ ప్లానర్, ఆమె జ్యువెలరీ బిజినెస్ కూడా ఉంది. కాబట్టి మీకు ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. మీ యొక్క ఆర్గనైజేషన్ లో ఒక బ్యూటీషియన్ తో పాటు ఒక జ్యువెలరీ సర్వీస్, అలాగే ఈవెంట్ ప్లానింగ్ త్రీ ఈ త్రీ కలిపి ఒక పెద్ద సర్వీస్ గా కస్టమర్ కి అందించవచ్చు. ఇప్పుడు లేటెస్ట్ trending లో ఉంది ఈవెంట్ మేనేజ్మెంట్ లో. ఇవన్నీ కూడా మనం పాటించి అలాగే మనతో ఉన్న స్నేహితులందరినీ కలిపి జాయింట్ గా మనం వర్క్ చేసినప్పుడు అదే జాయింట్ వెంచర్ అవుతుందండి. ఇప్పుడు importance of joining women entrepreneur groups and association గురించి చెప్తాను, వచ్చేసాను. ఇప్పుడు వ్యాపారంలో అసోసియేషన్స్ మరియు women ఎంటర్ప్రెన్యూర్ గ్రూప్స్ లో ఏమేమి ఉంటాయి, ఎందుకు ముఖ్యమో తెలుసుకుందాం. ఇందులో మొదటిది network opportunities. Women entrepreneurs group మరియు అసోసియేషన్ లో చేరడం ద్వారా మీ కొత్త నెట్వర్క్ లో మీకు ఇంకా ఇంకా కావాల్సిన వాళ్ళందరినీ కూడా చేర్చుకోవచ్చు. మీరు మీకు కొత్త వ్యాపార అవకాశాలు కూడా వస్తాయండి. మీకు ఇన్వెస్టర్స్ కూడా వస్తారు. మీకు ఎలా అంటే, ఉదాహరణకి మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారు. అయితే మీరు ఒక women అసోసియేషన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ లో జాయిన్ అయ్యారు. వాళ్ళ యొక్క నెట్వర్క్ ఈవెంట్స్ ద్వారా మీరు మీతో పాటు సేమ్ స్వభావం కలిగి ఉన్న women ఎంటర్ప్రెన్యూర్ ని మీట్ అయ్యే అవకాశం మీకు వస్తుంది. అప్పుడు మీరు ఒక పొటెన్షియల్ కొలాబరేటర్స్ ని అలాగే వాళ్ళకి వచ్చిన ఆపర్చునిటీస్ ని మీరు వాళ్ళతో డిస్కస్ చేయడం వల్ల మీరిద్దరు లేకపోతే మీ యొక్క పది మంది గ్రూప్ గా కలిసి ఒక పెద్ద సంస్థను ఏర్పాటు చేయడానికి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. దీనికోసమే మనం ఈ రోజు నెట్వర్కింగ్ ఆపర్చునిటీస్ అనే టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఈ టాపిక్ యొక్క మెయిన్ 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 మోటో ఏంటి అంటే, మనకున్న టాలెంట్ ని సేమ్ మనలాగే ఇంకొకరు సేమ్ కైండ్ ఆఫ్ టాలెంట్ ఉన్న వాళ్ళని గుర్తించి మనం అందరం కలిసి ఐకమత్యంగా ఒక వ్యవస్థను స్థాపించి దానిపై వర్క్ చేసి అనుకున్న లాభాల్ని పొంది మన గవర్నమెంట్ మనం కట్టాల్సిన ట్యాక్స్లు అవన్నీ కూడా సరైన క్రమంలో ఇచ్చినప్పుడు ఈ మన ఏపీ గవర్నమెంట్ కి చాలా చాలా సహాయం అందుతుంది మనం చేసే ఈ యొక్క చిన్న పని వల్ల. ఇప్పుడు మెంటర్షిప్ గురించి మాట్లాడుకుందాం. మీకు అనుభవం ఉన్న మహిళలు వ్యాపారవేత్తల నుండి మంచి మెంటర్షిప్ పొందవచ్చు. ఇది మీ వ్యాపారంలో మీరు ఎదుర్కొనే సమస్యలను పరిష్కరించడానికి మరియు వ్యాపారం మరింత మెరుగు చేసుకోవడానికి సహాయపడుతుంది. ఉదాహరణకి మీరు ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ తెలియక ఇబ్బంది పడుతున్నారు. మీరు ఒక తోటి మహిళా వ్యాపారవేత్తల గ్రూప్ లో జాయిన్ అవ్వడం వల్ల మీకు ఒక మెంటర్ అంటే మిమ్మల్ని గైడ్ చేసే ఒక లైట్ దొరకచ్చు. మీకు ఎవరైతే ఎక్స్పర్టైజ్ ఇన్ మార్కెటింగ్ లో కానీ లేకపోతే వాళ్ళు ఫినాన్షియల్ మేనేజ్మెంట్ లో మంచి గైడ్ లైన్స్ ఇవ్వగలరో, లేకపోతే ఇన్వెస్టర్స్ ని ఎవరైతే మీకు ముందుకొచ్చి చూపించగలరో వాళ్ళు దొరుకుతారు మీకు. తద్వారా మీరు పడుతున్న బాధల్ని కానీ ఇబ్బందుల్ని కానీ తొలగించుకోవడానికి మంచి అవకాశంగా కుదురుతుంది ఈ మెంటర్షిప్. ఇలా చేసి ఎంతో మంది తమ సమస్యల్ని సులువుగా సాల్వ్ చేసుకున్నారు. ఎన్నో కోట్ల నష్టం నుంచి కూడా కిందకు వచ్చి మంచి మంచి ప్రాఫిట్స్ పొందుతున్నారు. కాబట్టి నేను ఈ మెంటర్షిప్ ని ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చెప్పాను. కనుక మీరు కూడా మీ పక్కనున్న మహిళా వ్యాపారవేత్తలతో కలిసి ఒక అసోసియేషన్ గా ఫామ్ అయ్యి సరికొత్త ప్రోడక్ట్ కానీ సర్వీస్ కానీ అందిస్తారనుకుంటున్నాను. ఇప్పుడు యాక్సెస్ టు రీసోర్స్ గురించి తెలుసుకుందాం. Women entrepreneurస్ గ్రూప్ మరియు అసోసియేషన్ ద్వారా మీ వ్యవహార వరుసలు రీసోర్సెస్ ని పొందవచ్చు. పన్ను ప్రయోజనాలు, రుణాలు, మార్కెట్ రివర్స్, ట్రైనింగ్ కార్యక్రమాలు వంటి అనేక రకాల సహాయం పొందవచ్చు. ఉదాహరణకి మీరు ఒక బిజినెస్ women enterprenuers తో కలిసినప్పుడు మీరు ట్రైనింగ్ సెషన్స్ తీసుకోవచ్చు, డిజిటల్ మార్కెటింగ్ మీద, ఫినాన్షియల్ మేనేజ్మెంట్ మీద, లీగల్ కంప్లైన్సెస్ మీద. మీరు ఆ సెషన్స్ కి అటెండ్ అవడం వల్ల మీకున్న స్కిల్స్ ని అప్గ్రేడ్ చేసి అవన్నీ మీ యొక్క బిజినెస్ లో లేదా మీరు గ్రూప్ గా చేసిన బిజినెస్ లో ఇంప్లిమెంట్ చేసినప్పుడు మీకు రావాల్సిన దానికన్నా ఎక్కువ స్థాయిలో మీకు ప్రాఫిట్స్ వచ్చి పడుతూ ఉంటాయి. కనుక ఇది చాలా చాలా ఉపయోగం అనేది నా సజెషన్. మీరు కూడా ఈ సజెషన్ ని పాటిస్తారు అనుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో చివరి సజెషన్ అడ్వసీ అండ్ సపోర్ట్, ఆదాయం మరియు సహాయం. వ్యాపారంలో ఉండే చాలా మంది మహిళలకు సపోర్ట్ అవసరం ఉంటుందండి. Women entrepreneurs అసోసియేషన్ మహిళలకు అవసరమైన మద్దతు మరియు వ్యాపారాల్లో అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం నుండి సాయం పొందడానికి సహాయపడుతుంది. ఉదాహరణకి మీరు బ్యాంక్ నుంచి మీకు ఒక లోన్ ఇష్యూస్ వచ్చాయి మీ బిజినెస్ కోసం, అయితే ఈ యొక్క women బిజినెస్ అసోసియేషన్ మీకు అడ్వర్టైజ్ అడ్వైజ్ ఇవ్వడానికి, లేకపోతే ఆ స్కీమ్స్ ఎలా మీరు చేయాలి, లేకపోతే ఏ డాక్యుమెంట్స్ కావాలి, విత్ రైట్ పీపుల్ తో కనెక్ట్ చేయడానికి కానీ, ఏ ఫినాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ కన్సల్ట్ చేయాలి అని చెప్పి మీరు ఒక గ్రూప్ సమూహంగా కలిసి ఉన్నప్పుడు అందులో ఉన్న ఎక్స్పర్ట్స్ మీకు ఇచ్చే సహాయం, సూచనలతో మీరు మీ బిజినెస్ లో ఫేస్ చేస్తున్న స్ట్రగుల్స్ అన్నిటినీ సునాయాసంగా సాల్వ్ చేయవచ్చు. ఇప్పుడు మన వీడియోలో ఆఖరి topic expanding through franchising, distributorship and bulk production. ఇప్పుడు మీ వ్యాపారాన్ని ఎలా విస్తరించవచ్చో కూడా తెలుసుకుందాం. అందులో మొదటి భాగం ఫ్రాంచైజింగ్. ఫ్రాంచైజింగ్ అనేది మీ బ్రాండ్ మరింత విస్తరించడానికి ఒక మంచి పద్ధతి. మీరు ఇతర వ్యాపారవేత్తలకు మీ బ్రాండింగ్ పేరు ఉపయోగించుకునే అనుమతి ఇవ్వడం ద్వారా మీ వ్యాపారాన్ని మరింత వేగంగా ప్రాఫిట్స్ ని పెంచుకునే అవకాశాన్ని కూడా కల్పించుకున్న వారే అవుతారు మీకై మీరే. ఉదాహరణకి మీరు ఒక కేఫ్ నడుపుతున్నారు అనుకోండి, మన ఆంధ్రప్రదేశ్ లో, మన vijayawadaలో మీరు మీ ఫ్రాంచైజీని ఇంకొకళ్ళు స్థాపించడానికి మీరు పర్మిషన్ ఇవ్వచ్చు. అంటే మీ తోటి enterprenuers కి మీ కేఫ్, మీ బ్రాండింగ్ సేమ్ ఎలా అయితే మీరు నిర్వహిస్తున్నారో with same logo, same cup, same taste, అలా కూడా మీరు డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ లో పెట్టడానికి కూడా మీరు అనుమతించినప్పుడు you'll get a portion of their profits. అంటే మీరు వాళ్ళ లాభాల్లో మీకంటూ సగ భాగం వస్తుంది. అలానే మీ బ్రాండింగ్ ఎక్స్పాండ్ అయ్యి మీ బిజినెస్ ని ఒకటితో కాదండి వందలాది కేఫేలతో మీరు స్టార్ట్ చేయొచ్చు. అంటే ముందుకెళ్ళి మీరు మీ ప్రాఫిట్స్ ని ఎంత అధికంగా చూసుకోవచ్చు అంటే, సేమ్ మీరు ఇక్కడ ఉంటూనే వేరే ఒక సిటీలో వేరే ఒక ప్లేస్ లో మీరు మీ బిజినెస్ ని రన్ చేయవచ్చు. అంటే మీరు లేకుండా మీ బ్రాండింగ్ ఇచ్చి సేమ్ ఎగ్జాక్ట్ బిజినెస్ రన్ చేసినప్పుడు తెలియదేముందండి, అదే కైండ్ ఆఫ్ ప్రాఫిట్స్ మీ గల్లాపెట్టిలోకి వచ్చి పడతాయి. ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్షిప్ గురించి తెలుసుకుందాం. డిస్ట్రిబ్యూటర్షిప్ అనేది మీ ఉత్పత్తుల్ని విస్తరించడానికి ఒక మంచి మార్గం. మీరు ఇతర ప్రాంతాల్లో మీ ఉత్పత్తుల్ని విక్రయించి డిస్ట్రిబ్యూషన్ ఇవ్వచ్చు. ఉదాహరణకి మీరు ఒక టెక్స్టైల్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు you can appoint a distributors. అంటే మీరు ఆ ఉద్యోగస్తుల్ని అపాయింట్ చేసుకుని మీ యొక్క ప్రోడక్ట్ ని ఇతర షాపులకి సెల్ చేయవచ్చు. అంటే మీరు ఒక శారీ బిజినెస్ ఓనర్ అయితే మీ శారీస్ ని లోకల్ షాప్స్ కూడా ఇచ్చి మీరు అలాగా మీ మార్కెట్ రేంజ్ ని పెంచుకోవడానికి కూడా మీకు దోహదపడుతుంది. ఇప్పుడు చివరి అంశం బల్క్ ప్రొడక్షన్ గురించి తెలుసుకుందాం. బల్క్ ప్రొడక్షన్ అనేది వ్యాపారాన్ని విస్తరించడంలో ఒక ముఖ్యమైన భాగం. మీరు బల్క్ లో ఉత్పత్తులు చేయడం ద్వారా ఎక్కువ వ్యాపారాలు మరియు కంపెనీలకి సరఫరా చేయొచ్చు మీ ప్రోడక్ట్. ఉదాహరణకి మీరు ఒక బేకరీ రన్ చేస్తున్నప్పుడు మీరు మీ కేక్స్ కి మంచి రెప్యుటేషన్ వచ్చినప్పుడు మీరు మీ బిజినెస్ ని స్కేల్ అప్ చేసుకోవచ్చు. అంటే మీరు బల్క్ ప్రొడక్షన్ ఆఫ్ కేక్స్ ని కార్పొరేట్ ఈవెంట్స్ కానీ, పార్టీస్ కానీ, చిన్న చిన్న రీటైల్ స్టోర్స్ కానీ, మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, ఇంకా చాలా చాలా ఫంక్షన్స్ అన్నిటికీ కూడా మీరు కేక్ ని సరఫరా చేసి మీ యొక్క బిజినెస్ ని పెంచుకోవచ్చు. ఎలా అంటే మీరు ఇలా సరఫరా చేయడం ద్వారా మీకు బ్రాండింగ్ పెరుగుతుంది, అలాగే కస్టమర్ దగ్గర మంచి పేరు వచ్చి మీ యొక్క ప్రాఫిట్స్ ని పెంచుకోవడానికి కూడా మీకు ఉపయోగపడుతుంది ఈ బల్క్ ప్రొడక్షన్ అనే పద్ధతి. ఈ రోజు మనం networking and business growth through collaborations అనే అంశంపై చర్చించాం కదా. ఇతర వ్యాపార యజమానులతో కలిసి ఎలా పనిచేయడం, women enterprenuers గ్రూప్ లో ఎలా చేరడం మరియు ఫ్రాంచైజింగ్ డిస్ట్రిబ్యూటర్షిప్ ద్వారా వ్యాపారాన్ని విస్తరించడం ఎలా అనేది ఎంత ముఖ్యమైనదో మనం చర్చించుకున్నాం కదా. మీరు ఈ పద్ధతుల్ని పాటించి మీ వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసుకోవచ్చు. సమస్యలతో కూడిన వ్యాపారంలో సహకారం మరియు నెట్వర్కింగ్ చాలా కీలకం. ఒకరి బలం మరొకరికి ఉపయోగపడుతుంది, అలానే మీ వ్యాపారాన్ని కొత్త ఆలోచనలు అవకాశాలకి తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు నెట్వర్కింగ్ చేయడానికి, ఇతర వ్యాపారాల యజమానులతో కలిసి పనిచేయడానికి మరియు వ్యాపార గ్రూపుల్లో చేరడానికి ఎప్పటికప్పుడు కృషి చేయాలి. దీనివల్ల మీ వ్యాపారం మరింత బలపడుతుంది మరియు విజయం పొందే అవకాశాలను మీకు తెచ్చిపెడుతుంది. మహిళలందరూ ఇప్పటి వరకు నా ఐదు బేసిక్ వీడియోలు అలానే ఐదు అడ్వాన్స్ వీడియోలు చూసి మీ బిజినెస్ యొక్క ఐడియాని ఎలా ప్రారంభించి ఎలా సక్సెస్ చేయాలని తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. ఇకపై మీ చిన్న చిన్న బిజినెస్ ని పెద్ద పెద్ద సంస్థలుగా అలాగే బిజినెస్ చేయాలన్న ఆలోచనని వ్యవహారంలోకి తీసుకొచ్చి బిజినెస్ స్టార్ట్ చేస్తారని, త్వరగా లాభాలు పొందుతారని చెప్పి ఆశిస్తూ నేను మీ మైథిలి. ధన్యవాదాలు.
ఇప్పుడు మనం నేర్చుకున్న ఈ టాపిక్ పై కొన్ని ప్రశ్నలు చూద్దాం.